ధర్మరాజు లేని సమయంలో మిగతా నలుగురు పాండవులు kaliyugam ఎలా ఉంటుందో చెప్పమని శ్రీకృష్ణుడిని అడిగారు. వారి సందేహాలను తీర్చడానికి నారాయణుడు ఇలా చెప్పాడు. వారి ప్రశ్నకు చిన్నగా నవ్విన srikrishna చూపిస్తాను చూడండి అన్నాడు. నాలుగు దిక్కుల్లో బాణాలు వేసి తలో దిక్కుకు వెళ్లి వాటిని తీసుకురమ్మన్నాడు. భీమార్జున నకులసహదేవులు నలుగురు ఆ బాణాలను వెదుక్కొంటూ తలో దిక్కున వెళ్లారు. కొద్ది దూరం వెళ్లాక అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధురగానం వినిపించి అటువైపు చూశాడు. ఓ కోయిల మధురంగా పాడుతూ బతికున్న కుందేలును పొడుచుకు తింటోంది. దీన్ని చూసిన అర్జునుడు నివ్వెరపోయాడు. తిరిగి కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. భీముడికి బాణం దొరికిన చోట నీళ్లున్న నాలుగు బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. దీనికి అతడు ఆశ్చర్యపోయాడు. అక్కడ నుంచి కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. నకులుడికి బాణం దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగదూడను గాయాలయ్యేలా విపరీతంగా నాకుతోంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టంతో దూడను ఆవు నుంచి వేరుచేశారు. ఈ సన్నివేశాన్ని చూసిన నకులుడికి ఆశ్చర్యమేసింది. అతడు కూడా వెనుదిరిగాడు. మరో దిక్కుకు వెళ్లిన సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పర్వతం పైనుంచి ఒక పెద్ద బండరాయి దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పెకలిస్తూ వచ్చి ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోయింది. ఏం జరుగుతుందో సహదేవుడికి అర్థం కాలేదు. నలుగురూ కలిసి srikrishna చెంతకు చేరి తమ సందేహాలు తీర్చమన్నారు. ముందు అర్జునుడికి వచ్చిన సందేహం గురించి చెప్పాడు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిల పొడుచుకు తిన్న మాదిరిగా భక్తులను దోచుకుంటారు. తర్వాత భీముడి సందేహం గురించి వివరిస్తూ, కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా సాయం చేయరు. ఎలాగైతే ఆవు తన దూడను గాయాలయ్యేంతగా నాకిందో, తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గారం చేసి వాళ్ల జీవితాల్ని నాశనం చేస్తారు. కలియుగంలో జనులు మంచి నడవడిక కోల్పోయి కొండ మీద నుంచి బండరాయి దొర్లినట్లుగా పతనం అవుతారు. భగవన్నామమనే చిన్న మొక్క తప్ప ఎవరూ వీరిని కాపాడలేరని srikrishna పరమాత్ముడు పేర్కొన్నాడు.